No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన ఒక పెట్టని అలాగే ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇవి రెండు కూడా చాలా అంటే చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి భీమవరం జాతికి సంబంధించిన పెట్ట నల్లకట్టు రసంగి. వయసు చూసుకున్నట్లయితే ఎనిమిది నెలలుగా చెప్తున్నారు. కన్నె పెట్టగా చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి ఎనిమిది నెలలు. అలాగే పెట్ట పుంజు రెండు కూడా కలిపి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో కాస్ట్ అనేది వీడియో చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రసంగి మైల, కొప్పు కలిగిన రసంగి మైల. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన పుంజుగా చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కూడా చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారండి. రెండు కలిపి తీసుకున్న వారికే ఇవ్వటం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది అన్ని ప్రాంతాలకి మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తారు. ఈ రెండు కలిపి కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదు. ఖచ్చితంగా ఈ రేటు ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి టైటిల్ నెంబర్కి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.